Telangana వచ్చుడా కేసీఆర్ సచ్చుడా ఈ నినాదంతో కేసీఆర్ దీక్ష దివస్ చేసి చేశారు. అందుకోసం ఆ దివస్ను మళ్ళీ ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు బీ బీఆర్ఎస్ శ్రేణులు తీవ్రమైన కృషి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రేపు ఈ కార్యక్రమాన్ని గుర్తుంచుకోవాలి, ఈ కార్యక్రమం సంబంధించిన అనేక చౌరస్తాల్లో దీని జ్ఞాపకాలు నెమరువేసుకోవాలి అనే కోణంలో తలసాని శ్రీనివాస్ నేతృత్వంలో ఈరోజు తెలంగాణ భవన్లో ఒక భేటీ కూడా నిర్వహిస్తున్న పరిస్థితి. దీని పట్ల ఎలా స్పందిస్తారు బీజేపీ నాయకులు రాణి రుద్రమ గారు మన దగ్గర ఉన్నారు. మేడం నమస్తే అండి. మనం చూసాం, చరిత్ర మన కళ్ళ ముందే తెలుసు, తెలంగాణ చరిత్ర ఎలా వచ్చింది. దీక్షా దివస్ పేరుతో శ్రీకారం చుట్టిన కేసీఆర్ రేపు మళ్ళీ ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలి, గుర్తు చేసుకోవాలి అని బీఆర్ఎస్ శ్రేణులు కృషి చేస్తున్నారు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? మీకు తెలిసిన వాస్తవాలు ఏంటి?
ఇందాక మీరు చెప్పినటువంటి ఇంట్రోలో ఒక మాట చెప్పినారు, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి నేతృత్వంలో ఈ కార్యక్రమం జరుగుతుందని. దీక్షా దివస్ జరి దీక్ష చేసినాడు కేసీఆర్ గారు, దీక్ష చేసినాడు కేసీఆర్ గారు నిమ్స్లో ఉన్ననాడు తెలంగాణ విద్యార్థులంతా కూడా ఆనాడు ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర పోరాటం చేస్తుంటే లాఠీ దెబ్బలు తిన్ననాడు, ఆనాడు శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకొని అంటుపెట్టుకున్ననాడు, మొత్తం తెలంగాణ అంతా రగిలిపోయేనాడు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు తెలంగాణ మాకెందుకు అని చెప్పి తెలంగాణ ఉద్యమకారులపైన రాళ్ళు రువ్వినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇవాళ దీక్షా దివస్ కార్యక్రమానికి నేతృత్వం వహిస్తున్నాడు అంటేనే వాళ్లకు నిజాయితీ లేదు, వాళ్ళకి ఆ ఉద్దేశము లేదు, యాంత్రికంగా చేస్తున్నటువంటి కార్యక్రమం అనేటువంటిది మనకు అర్థమవుతుంది. అక్కడెక్కడ ఉద్యమ స్ఫూర్తి లేదు. ఏ ఉద్యమ స్ఫూర్తి ఉన్నటువంటి వ్యక్తి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పండి? బడతలు అందుకొని తెలంగాణ జై తెలంగాణ అంటే మేము తరిమి కొడతామన్న చెప్పిన గ్యాంగ్ కదా వాళ్ళది. అటువంటి వ్యక్తి ఇవాళ దీక్షా దివస్కి నేతృత్వం వహించడం, తెలంగాణలో మళ్ళొకసారి దీక్షా దివస్ను గుర్తు చేయడము అనంటే తెలంగాణ ప్రజలేం అమాయకులు కాదు. ఏ ఉద్యమ స్ఫూర్తి లేదు వాళ్లకు, కేవలం రాజకీయపరమైనటువంటి ఒక అలజడిని సృష్టించడం కోసం, వాళ్లకు రాజకీయ ఐడెంటిటీ కోసం చేస్తున్నటువంటి కార్యక్రమం తప్ప దీంట్లో పెద్దగా ఏమీ వచ్చేదేమి ఉండదు.
కేసీఆర్ చేసిన ఆ రోజు ఈ కార్యక్రమం గురించి కానీ, ఆయన చేసిన త్యాగం గురించి కానీ, ఆయన చేసిన ఎఫర్ట్స్ గురించి కానీ రేపు గుర్తు చేసుకోవాలి అనేది దీని సారాంశం. తలసాని శ్రీనివాసరావు ఏం చేస్తున్నాడని పక్కన పెడితే దీని గురించి ఏం మాట్లాడతారు?
సరే, ఒకటి వాళ్ళ పార్టీగా వాళ్ళ పార్టీ నాయకులు, ఉద్యమ నాయకులు, గత ముఖ్యమంత్రి కాబట్టి వారు కేసీఆర్ గారు ఏం చేశారు అనేటువంటిది వారు గుర్తు చేసుకుంటే చేసుకోమనండి, దానికి ఎవరికి కూడా ఎటువంటి అభ్యంతరం కూడా లేదు, మాకు కూడా ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ తెలంగాణ ప్రజలుగా తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచిస్తారు. మీరు ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర సమితి పేరులోంచి తెలంగాణను తీసేసి మీ పార్టీని భారతీయ రాష్ట్ర సమితిగా చేసుకున్నారో అప్పుడే మీకు ఈ దీక్షా దివసులు, ఉద్యమ స్ఫూర్తి, ఉద్యమ జ్ఞాపకాలు ఇవన్నీ కూడా గుర్తు చేసుకునేటువంటి అర్హత కానీ అవకాశం కానీ మీరు కోల్పోయినారనే మేము అంటున్నాం. ఎందుకంటే మీరు చెప్పినారు మాది ఫక్తు రాజకీయ పార్టీ, మేమేమన్నా రామకృష్ణ మఠం నడుపుతున్నామా అన్నారు. మీరు మఠం నడుపుతలేరు, మీది సత్రం కాదు, మీది ఫక్తు రాజకీయ పార్టీ, మీది ఉద్యమ పార్టీ కూడా కాదు, అయిపోయింది ఉద్యమం గతం కదా, మళ్ళీ గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఏమున్నది అనేటువంటిది తెలంగాణ ప్రజలు ఆలోచిస్తారు. ఇవాళ మనం మహాత్మా గాంధీ గారి జయంతి చేసుకుంటాము, లేకపోతే నెహ్రూ గారి వర్ధంతి చేసుకుంటాము, లేకపోతే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి చేసుకుంటాము, లేకపోతే మదర్ తెరీసా వర్ధంతి చేసుకుంటాము, ప్రతి ఏదో ఒక దినము పండగ చేసుకుంటాము. అట్లనే వాళ్ళు దీక్షా దివస్ చేసుకుంటే ఎవరికీ అభ్యంతరం లేదు, చేసుకొనియండి. కానీ ప్రజలు ప్రజలకు కూడా చాలా క్లారిటీ ఉన్నది, ఎవరేం చేసినారు, ఎందుకు చేస్తున్నారు, ఎవరిది రాజకీయ కోణము, ఎవరిది రాజకీయ కుట్ర, ఈ అన్ని విషయాల్లో కూడా అందరికీ క్లారిటీస్ ఉన్నాయి. కాబట్టి పెద్దగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి యాక్టివిటీస్ గురించి ప్రజలేమీ భ్రమపడతారని నేను అనుకోవట్లేదు.
ఇక్కడ ఇంకొక మాట చెప్పుకోవాలి, తెలంగాణ రావడంలో, తెలంగాణ సిద్ధించడంలో కేసీఆర్ ప్రయత్నం తప్ప ఎవ్వరి దీంట్లో ఎఫర్ట్ లేదు అనేది వాళ్ళ వాదన. మీరు ఏకీభవిస్తారా?
అది చాలా తప్పు వాదన. ఏది కూడా ఒక్క వ్యక్తితో సాధ్యం కాదు. ఒక్క వ్యక్తితో సాధ్యమైతే బీఆర్ఎస్ పార్టీ ఆనాడు టీఆర్ఎస్ పార్టీగా సొంతంగానే పోరాటం చేసేది కదా. మరి ఎందుకు వాళ్ళు ఆనాడు అన్ని పార్టీలతోటి పొత్తెందుకు పెట్టుకున్నారు? అన్ని పార్టీలను కలిపి జేఏసీ ఎందుకు పెట్టించినారు? అన్ని పార్టీలను కలుపుకొని భారతదేశం అంతా ఎందుకు తిరిగినారు? ప్రతి ఒక్క పార్టీ నాయకుడి దగ్గరికి ఎందుకు పోయినారు? వాళ్ళందరితోటి లెటర్లు ఎందుకు ఇప్పించినారు? అఖిలపక్ష సమావేశం ఢిల్లీలో అయితే మీ వాళ్ళెందుకు పార్టిసిపేట్ చేసినారు? అంటే ఒక ఒక టీఆర్ఎస్ పార్టీతో ఏం ఎట్లా సాధ్యమవుతుంది? రెండు ఎంపీలు ఉన్నటువంటి పార్టీతోటి ఏది కూడా సాధ్యం కాదు. కాబట్టికనే ఇవాళ సాధ్యమైంది, బిల్లు వచ్చింది అని అంటే నిజంగా ఉన్నటువంటి రెండు జాతీయ పార్టీల మూలంగా అది సాధ్యమైంది. అందరి భాగస్వామ్యం కూడా ఉన్నది అందులో. జాతీయ పార్టీలు కావచ్చు, ప్రాంతీయ పార్టీలు కావచ్చు, మన తెలంగాణకి సంబంధం లేనటువంటి ఇతర రాష్ట్రాల పార్టీలు కూడా ముందుకొచ్చినాయి. ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష అనేటువంటిది తెలంగాణ ప్రజల ఆకాంక్ష. పంతొమ్మిది వందల అరవైలో బీఆర్ఎస్ పార్టీ ఉందా? ఆనాడు కేసీఆర్ గారు ఉన్నారా? లేకపోతే పంతొమ్మిది వందల డెబ్బైలో మళ్ళొకసారి జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ఉందా? ఆనాడు కేసీఆర్ గారు ఉన్నారా? లేరు కదా. పంతొమ్మిది వందల యాభైలో జరిగినాడే దాదాపుగా మూడు వందల మంది ముల్కీ రూల్స్ వ్యతిరేక వ్యతిరేకంగా ఉద్యమం చేసినాడు తెలంగాణ విద్యార్థులు చనిపోయినారు. జయశంకర్ సార్కు ఉన్నటువంటి కో స్టూడెంట్స్ ఆరుగురు బుల్లెట్ గాయాలతో చనిపోయినారు. ఆ తర్వాత జరిగినటువంటి మర్రి చెన్నారెడ్డి గారు పెట్టినటువంటి తెలంగాణ ప్రజాసమితి పెట్టినటువంటి సమయంలో కూడా అనేక మంది ప్రాణాలు కోల్పోయినారు. ఆనాడు కూడా తెలంగాణ ప్రజలు తొమ్మిది పార్లమెంటు స్థానాలు తెలంగాణకు ఇచ్చినారు, ఆ రోజు కూడా ఇచ్చినారు. అంటే ఇదంతా కూడా ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ ఓకే ఈ పాయింట్కి సేలబిలిటీ ఉన్నది, ఈ పాయింట్ క్లిక్ అవుతుంది అని దాన్ని పట్టుకొని వాళ్ళ రాజకీయ అవసరాల కోసం చేసుకున్నారు. సరే, తెలంగాణ ఉద్యమం అనేటువంటి అంశాన్ని పట్టుకున్నారు కాబట్టి తెలంగాణ ప్రజల ఆకాంక్ష కాబట్టి వాళ్ళు దాంట్లో నిల నిలదొక్కుకోగలిగినారు. తెలంగాణ ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా రైలు రోకోలు చేసినారు, రాస్తా రోకోలు చేసినారు, మహిళలు కూడా బయటకు వచ్చి వంట వార్పులు చేసినారు. ఇదంతా కూడా ఒక పెద్ద ఉద్యమం నడిచింది కదా. మరి వాళ్ళ ఒక్క టీఆర్ఎస్ పార్టీయే ఉంటే శ్రీకాంతాచారి ఆత్మత్యాగం ఎక్కడ పోవాలి? కానిస్టేబుల్ కిష్టయ్య ఆత్మత్యాగం ఎక్కడ పోవాలి? సరిత లాంటి అమ్మాయి పెట్రోల్ పోసుకొని చనిపోతే ఎక్కడ పోవాలా? యాదయ్య ఊరేసుకొని పార్లమెంటుకు ఊరేసుకొని చనిపోయినటువంటి విద్యార్థి ఆత్మత్యాగం ఎక్కడ పోవాలా? మరి ఇవన్నీ వట్టియేనా? కాబట్టి అది ఒక్క పార్టీకు ఒక వ్యక్తికో సంబంధించినటువంటిది అంశం కాదు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమమైన, తెలంగాణ రాష్ట్ర సాధనైనా, కానీ వాళ్ళ పోర్షన్ వాళ్ళకుంది. ఒక ఉద్యమ నాయకులుగా ఆనాడు కేసీఆర్ గారు ముందు వరుసలో నిలబడ్డారు, అందరినీ కలుపుకొని పోయే ప్రయత్నం చేసినారు, కలుపుకొని పోయినారు. తెలంగాణ రాష్ట్ర సాధన చరిత్రలో ఆయనది సింహభాగం, అది ఎవరైనా ఒప్పుకుంటారు.
Thank you madam.
అది పరిస్థితి. ఖచ్చితంగా దీక్షా దివస్ కార్యక్రమంలో కేసీఆర్ పాత్ర ఒక్కటే కాదు, చాలా వరకు కూడా తెలంగాణ కోరుకునే, తెలంగాణ కాంక్షించే ప్రతి ఒక్కరి పాత్ర ఉంది. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఇక తలసాని శ్రీనివాస్ యాదవ్ లాంటి నాయకుడు ఈరోజు ఈ దీక్షా దివస్ కార్యక్రమానికి నేతృత్వం వహించడం విచారకరం అనే అంశాన్ని బీజేపీ నాయకురాలు ఝాన్సీ రుద్రమదేవి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.